చూడండి, అక్కడ వాక్యాన్ని మనం ఏం చదువుతున్నామంటే, తనను మరణము నుండి రక్షింపగలవానికి, ఎవరికండి? మరణము నుండి రక్షింపగలవానికి. ఇదొక మాదిరికరమైన జీవితం యేసుక్రీస్తుది. నేను నా తండ్రికి ఎలాగైతే ప్రార్థన చేశానో మీరు కూడా ప్రార్థన చేయాలి. రోమాపత్రికలో మనం ఏం చదివాము అని అంటే, ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడతాడు, అతను రక్షణ పొందుకుంటారు, అతను రక్షణ అనుభవించగలుగుతాడు, రక్షణ సంపూర్తి చేసుకోగలుగుతాడు. ఎవరి జీవితంలో అయితే, ఎవరి ఆత్మీయతలో అయితే, ఎవరి ఆత్మ సంబంధమైన జీవితంలో అయితే ప్రార్థన అనుభవము కనబడదో, మీకు ఇంకొక మాట.